ఇప్పుడు ఈయనకి ఈ వస్త్రాన్ని ధరింపజేశారు కదా, రండి లాస్ట్ పాయింట్లోకి వస్తున్నాను, రండి పైకి ఎక్కండి. ఇప్పుడు ఈయన వస్త్రాన్ని ఈయనకి లేకుండా చెయ్యాలని సాతాను ప్రయత్నం చేస్తాడు. దీన్నే డీవియేషన్స్ అంటారు, డిస్ట్రాక్షన్స్ అంటారు. డిస్ట్రాక్షన్ అనండి ఒకసారి, అంటే దారి తప్పడం. ప్రస్తుతానికి దైవజనులు దైవజనులు నేను ప్రస్తుతానికి యేసు ప్రభుతో పోలుస్తున్నాను. ఎవరితో? యేసు ప్రభుతో. ఈయన మనం, ఓకే సరేనా? ఈయన మనం దైవజనుడు. దైవజనుడు నడుస్తున్నారు ఇలాగ. దైవజనుడు నడుస్తూ ఉన్నటువంటి టైంలో మనం ఏం చేయాలి? వెనకాల నడాలి. దైవజనుడు అంటే యేసు ప్రభు అన్నాను కదా, యేసు ప్రభు నడిపించిన దారిలో మనం ఏం చేయాలి? నడవాలి. ఓకే అన్న మీరు రండి ఇలాగ. ఏ నల్ల బట్టలు వేసుకున్నారని రమ్మన్నాను ఏమనుకోకండి, రక్షణ పొందారనుకుంటే మీరు పొందేహారా? పర్లేదు వచ్చేయండి. ఏ అయినా కానీ మరి ఏం చేస్తాను, నల్ల బట్టలు వేసుకుని వచ్చారు కాబట్టి సైతాన్తో పోలుతున్నాను. ఏ ఇక్కడ ఉండండి మీరు, ఇక్కడ ఉండండి, అక్కడ ఉండండి. అత్తమాన ఆయన వెనకాల వెళ్తావేటి? దా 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 ఏంటి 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 అత్తమాను ఆయన వెనకాల ఏం వెళ్తావు? లోకం అంటే నీకు చూపిత్తందా, ఎంజాయ్మెంట్ అంటే ఏటో చూపిత్తందా అని అలా వెళ్తున్నటువంటి ఒక ఆత్మీయుణ్ణి సాతాను ఏం చేస్తాడు? రమ్మన్నప్పుడు ఇటెళ్ళాలా అటెళ్ళాలా అనే సందిగ్ధం ఎవరికి ఉంటుంది? మనకే. ఎవరికే? ఇటెళ్తే దేవుడు ఒక గొప్ప జీవితాన్ని ఇస్తాడు, ఇటెళ్తే ఉన్న జీవితాన్ని నాశనం చేస్తాడు. ఇప్పుడు ఇద్దరి మధ్యలో, ఎవరి మధ్యలో? ఇద్దరి మధ్యలో నువ్వున్నావు, ఇద్దరి మధ్యలో నువ్వున్నావు. ఇప్పుడు నీ నిర్ణయం ఏంటో ఒకసారి ఆలోచించుకో. ఇప్పుడు ఈయన సంసోను, నువ్వే నువ్వే నేనే. ఏ ఈ సంసోను ఆత్మచేత అభిషేకించబడి ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో పిలువబడి ఫిలిస్తీన్ని చంపే పనిలో, ఫిలిస్తీన్ నుండి ఇజ్రాయేలీని రక్షించే పనిలో దేవుని ఉద్దేశంతో పరుగులు పెడుతున్నటువంటి సమయంలో మధ్యలో సాతాను, ఎవరో సాతాను చెప్పండి, సాతాను అంటే ఫిలిస్తీన్ల గుంపు నాయకుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఈయన్ని అటు వెళ్ళనివ్వకుండా, ఇటు దైవ దర్శనంలో వెళ్ళనివ్వకుండా, దేవుని పనిలో కొనసాగనివ్వకుండా ఇదిగో కొన్ని ఆకర్షణలు చూపిస్తున్నాడు. ఇప్పుడు ఈయన ఎవరిని చూపించాడో తెలుసా? దెలైలా. ఎవరో చెప్పండి?
దెలైలా. వావ్ అనుకుని ఈ సంసోను ఇప్పుడు వరకు ఇక్కడ లేనిది దెలైలా హాయ్ అనగానే కుర్రోడు అలా వెళ్ళిపోయాడు. ఎలాగా? ఒకసారి ఇలా అనండి, ఒకసారి. ఎప్పుడు అలవాటు లేదులే అని అంటే తప్పదు, ఏం చేస్తాం, అలాగేటి. మళ్ళా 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 సైతాన్ గాడు కూడా కొన్ని కొన్నిసార్లు అలా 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 జిమ్మిక్కులు గిమ్మిక్కులు చేసి నీ దర్శనం నుండి ఏం చేస్తాడు? నిన్ను ఇలా తిప్పుతాడు, ఇలా తిప్పి దా మన ఇద్దరం ఒకటే పదా అని అలా తీసుకెళ్ళి ఎక్కడికి అలా తీసుకెళ్ళి అక్కడ ఏమీ లేదు నీకు, నువ్వు అలా వెళ్తే ఏమీ లేదు, ఇలా రా ఇలా రా అని సైతాన్ నిన్ను డిస్ట్రాక్ట్ చేస్తాడు, నీ గురి నుండి నిన్ను పక్క త్రోవ పట్టిస్తాడు. అలాంటప్పుడు నువ్వు ఒక విషయాన్ని గుర్తుపెట్టాలి. అదేంటో తెలుసా? నేను అటు వెళ్తే బాగుంటాను, ఇటు వెళ్తే పాడైపోతాను. ఈ విషయం ఈయనకి తెలుసు, తెలిసి కూడా బందీ అయిపోయాడు. ఎవరితో తెలుసా? దెలైలాకి. మొదట్లో బందీ కాదు, మొదట్లో చూశాడంతే, ఎందుకులే అనుకుని వెళ్ళిపోయాడు. కానీ మరలా చూశాడు, నేనేం చేయను కదా, జస్ట్ వెళ్తాను, ఫ్రెండ్షిప్ చేస్తాం అంతే కదా అనుకున్నాడు. తర్వాత కొంతసేపటికి అలవాటైపోయింది వాళ్ళ ఇంటికి వెళ్ళడం. కొద్ది రోజులకి ఆ అమ్మాయి లేకపోతే ఉండలేకపోతున్నాడు, బానిస అయిపోయాడు. మొదట ఎలాగా చూశాడు, ఎప్పుడు చూసినా ఆమె ఆలోచనలో వస్తుంది, ఎందుకంటే చూశాడు కదా. మూడవది వెళ్ళి మాట్లాడాడు, తర్వాత పరిచయం పెరిగింది, ఆహా తర్వాత ఇక అలవాటైపోయింది. తర్వాత మానలేకపోతున్నాడు, వదలలేకపోతున్నాడు, వదులుకుందామన్నా వదులుకోలేకపోతున్నాడు. ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాగే చాలామంది సెల్ ఫోన్తో బందీలు అయిపోయారు, అశ్లీల చిత్రాలు చూడడానికి బందీలు అయిపోయారు, పోర్నోగ్రఫీకి బానిసలైపోయారు, ఫేస్బుక్కి బానిసలైపోయారు, చాటింగ్కి బానిసలైపోయారు, ఫ్రీ ఫైర్ గేమ్కి బానిసలైపోయారు, లూడో ఆటకి బానిసలైపోయారు, యూట్యూబ్ రీల్స్కి, ఇన్స్టాగ్రామ్ రీల్స్కి, యూట్యూబ్ షార్ట్స్కి, అబ్బో వీటన్నిటికీ బానిసలైపోయారు. టైమే తెలియట్లేదు అక్కడ కూర్చుంటుంటే. అలా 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 వాట్సాప్లో వాళ్ళు ఏం పంపించారు, నేను ఇలాగ కోతి మొఖం వేసుకుని హే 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 అని స్టేటస్ పెడితే ఇది ఎంతమంది చూశారు. ఇలాగ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి బందీలైపోతూ ఉన్నారు. అయితే ఈరోజు జాగ్రత్త దేవుని బిడ్డ, మొదట హాయితో మొదలవుద్ది. ఎలాగా? సైతాను ఒక హాయి చెప్తాడు, దేవుడికి నువ్వు బాయ్ చెప్తేనే వాడితో వెళ్ళగలుగుతావు. నీకోసం ప్రాణం పెట్టిన యేసయ్య కావాలా? నీ ప్రాణం తీసే సైతాన్ కావాలా? ఈరోజు ఈరోజు నిన్ను నువ్వే పరీక్ష చేసుకో. ఇక్కడ నుండి వెళ్ళే లోపల ఒక నిర్ణయంలోనికి రా. నీ కొరకు ప్రాణం పెట్టే యేసయ్య నీకు కావాలా? నిన్ను ఈరోజు కొన్ని ఆకర్షణల వైపు ఆకర్షించి జాగ్రత్తగా నీ ప్రాణం తీసే సైతాను కావాలా? యుగ యుగాలు నువ్వు ఉండడం కోసం నీ కోసమని పరలోకాన్నే వదిలేసి భూమి మీదకి వచ్చి నిన్న పరలోకంలో చేర్చడం కోసమని అన్నీ సిద్ధపరిచిన యేసయ్య కావాలా? నీ ప్రాణాన్ని భూమి మీద అర్ధాంతరంగా ముగింపజేసి భయంకరమైన నరకాగ్నిగుండంలో యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు అలా కాలిపోయేటట్లు నిన్ను చేయడం కోసం కసితో రగిలిపోతున్న సాతాను నీకు కావాలా? ఈరోజు నువ్వు తీసుకున్న నిర్ణయమే నీ భవిష్యత్తును నిర్ణయించబోతుంది తమ్ముడు చెల్లి. ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. Check yourself, check yourself before you leave this place. Take a right decision in the right time. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఏమో రేపేమవుతుందో తెలియదు. జాగ్రత్తగా గమనించు. నువ్వు కాలేజీకి వెళ్తావు, చర్చ్లో ఉన్నప్పుడు ఎవడో పాపం చేయడు. కాలేజీకి వెళ్తావు, స్కూల్కి వెళ్తావు, రేపు మళ్ళా నీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళతో తిరుగుతూ ఉంటావు. అలాంటి సమయంలో దేవుడు సాతాను నువ్వు వేసే ప్రతి అడుగు దగ్గర ఈ విషయం నీకు ఎదురవుతూ ఉంటుంది. దైవికంగా వెళ్ళాలా లేకపోతే లోకపరంగా వెళ్ళాలా? ఒకటే చూడండి, ఒకటే జీవితం. అయితే ఇటు వెళ్ళాలి, లేకపోతే ఇటు వెళ్ళాలి. ఏదో ఒక నిర్ణయం, ఏదో ఒక నిర్ణయం, నువ్వు తీసుకున్న నిర్ణయం మీద నీ భవిష్యత్తు ఆధారపడబోతుంది. ఒక్కసారి ఆలోచించు.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.